హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాఖీ పండగ. రాఖీ పండగ శుభాకాంక్షలు అందరికీ. అక్క తమ్ముళ్ళ, అన్న చెల్లెళ్ళ అనుబంధానికి వచ్చిన రాఖీ పండగ ఇది. రాఖీ అక్క కానీ చెల్లె కానీ రాఖీ పండగ ఎలా కట్టాలి, ఎలా చేసుకోవాలి, అసలు ఏంటి రాఖీ పండగ అంటే ఏంటి, అన్నదమ్ముల అనుబంధం ఎలాంటిది, అక్క చెల్లెల అనుబంధం ఎలాంటిది, అక్క వచ్చి ఒక తమ్ముడికి రాఖీ కడితే ఎలా కట్టాలి, ఏం చేయాలి అనేది ఈ వీడియో చేయడం జరుగుతుంది చూడండి. అయితే అక్క బయట ఊరు నుంచి ఎక్కడి నుంచో వచ్చి మనకి ఈ రాఖీ పండుగ రోజు ఖచ్చితంగా మా తమ్ముళ్ళకి కానీ అన్నలకి కానీ రాఖీ కట్టాలని ఆడపడుచు ఎదురు చూస్తుంటుంది. ఆ ఆడపడుచులు మన అక్కలు కానీ చెల్లెలు కానీ. అయితే అక్క రాఖీ తెచ్చింది. రాఖీ కట్టి ఎలా అనేది ఫస్ట్ రాఖీ తెస్తారు కాబట్టి మనకి బొట్టు పెట్టి రాఖీ కడతారు. గంధం బొట్టు పెట్టి రాఖీ కడతారు. రాఖీ కట్టినాక స్వీట్ పెడతారు, అక్షింతలు వేస్తారు. తమ్ముళ్ళు కానీ అన్నయ్యలు కానీ సంతోషంగా కలకాలం మంచిగా ఉండాలని కోరుతూ అక్షింతలు వేసి దీవిస్తారు. అప్పుడు మనం అక్క ఎక్కడి నుంచో ఏ ఊరు నుంచో మన కోసం రాఖీ పండగని తమ్ముళ్ళ కోసం కుటుంబంలో ఒకే రక్తం పంచుకొని పుట్టినాం కాబట్టి ఒకే రక్తమే కాకపోయినా ఫ్రెండ్స్ అయినా ఎక్కడ ఉన్న ఫ్రెండ్స్ అయినా మనకి అన్న అని పిలిస్తే, అన్న కానీ తమ్ముడు అని కానీ పిలిస్తే ఖచ్చితంగా రాఖీ కడతారు. రాఖీ పండుగ వచ్చిందంటే రాఖీ కట్టాల్సిందే. ఫస్ట్ స్నేహం చేసుకుంటే ఎక్కడో కలుస్తారు. స్నేహం చేసుకుంటా మనం అన్న తమ్ముడు అని పిలుచుకుంటాం. అలాగే కొంతమంది సొంత రక్త సంబంధాలు ఉంటాయి. మళ్ళీ పిన్నామలు, పిన్నాం పిల్లగాళ్ళు, బాబాయ్ పిల్లగాళ్ళు, ఆడపడుచులు ఎవరన్నా తమ్ముళ్ళకి అని రాఖీ కట్టాలనేది ఈ రాఖీ పండుగ. రాఖీ పండుగ ఖచ్చితంగా రాఖీ కట్టాలన్నమాట. ఆడపడుచు అంటే ఖచ్చితంగా వచ్చి రాఖీ కట్టాలి. రాఖీ కట్టి అక్షింతలు వేసి మనని దీవించాలి. మన కుటుంబం మంచిగా ఉండాలి, మన కుటుంబస్తులు మంచిగా ఉండాలని కోరుకుంటూ రాఖీ కడతారు. మన చేతనయ్యే వరకు, మనకు తోచిన వరకు వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి అక్కడెక్కడి నుంచో వచ్చి మనకి రాఖీ కట్టారు కాబట్టి ఖచ్చితంగా మన చేతనైంది కొలది ఎంత చేతనైతే అంత సంతోషంగా ఇచ్చి వాళ్ళని సంతోషంగా పంపించాలన్నమాట. అది ఈ వీడియో గురించి చెప్పడానికి నేను ఇలా చేశానన్నమాట. చూడండి, రాఖీ కట్టడం ఎలాగో చూసుకోండి.
అక్క చేతిలో.
అవుపడ్డాయి.
మరి ఆర్తిచ్చేటప్పుడే
ఏంటి ఆడితే ఎప్పుడు లేనిది?
ఓ
వద్దులే.
చూడండి, ఇది నాకే, నువ్వు ఇది కూడా ఇదేనా?
అయ్యాయి.
ఇదేనా?
ఏ చిన్నవాడిదిరా, ఇది కూడా నాదేనంటే మరి ఇద్దరు కాదు.
అయిపోయానా?
ఆపుతావు.
ఎందుకు
తీతనే ఉండు ఇక.
తీస్తుండు.
తీరే.
మంచిగానే పడుతుంది, బాగానే ఉంది కానీ తీతనే ఉండరాదు.
తీసుకోలే. ఇప్పుడు రాఖీ కట్టాక వేసాను చిన్న. అవునా?
అట్ట అటుది.
చీర చెంగు దోపుకోపోయినా కన్నా.
ఇట్ట కింది కను రాదులే, ఆయన ఏం కొట్టలేదులే.
కింద నుంచి చేసేటప్పుడు ఎందుకు అది పాప రాదు.
దీని అదేం కాదులేరా, మంచిగానే పడుతున్నారులే.
ఇంకామా
పో. వలసలే వీడు పెద్దోడేం వాడు కూడా పెద్దోడా నీడు.
కూర్చో బుజ్జటు.
పోతా.
పోదులే, కూర్చోబోయ్.
పోదులే, కూర్చో.
నాకు ఆడపని ఉంది, మళ్ళీ మా వాళ్ళు వస్తారు.
అదేలే.
బయటకు గడ్డి బయటకు ఉంది, బొట్టు ఏం చేసుకుంటారు?
అది రుద్రాక్షకాయలు అటు చిన్నగా రాదా?
ఏం కాదు, కొంచెం పడుతుంది కొంచెం.
కూర్చో సాయి.
రుద్రాక్షకాయలు రాఖీ పువ్వు
ఏం రుద్రాక్ష?
చిన్నవి చూస్తే దొరకలా.
రుద్రాక్షకాయలు ఆడున్నాయి అసలు? రుద్రాక్షకాయలు అంటే
అగోదు చిన్నది. ఇదే.
కాదులే,
ఈ బావా.
ఇక అవి రుద్రాక్షకాయలు కావు, పూసలు అయ్యి.
ఇంకోది ఇది తీసుకున్నా.
అవి పెద్దయ్యా.
అత్యంతలు వేసినవా?
ఎలా?
అయితే మళ్ళీ ఇక ఏం కాదులే.
నువ్వేమో
ఇక.
మంచిగానే పడుతున్నాయిలే.
నువ్వు ఫోటో తీరా, వద్దా ఫోటో తీరా.
ఫోటో తీ నన్ను.
అటు నుంచి అటు నుంచి అటు నుంచి అటు నుంచి.
దా నువ్వు రా, ఇప్పుడు రా, నువ్వు అక్షంతలు
నువ్వురా.
నువ్వు పో పిన్న.
ఎదురా.
ఇద్దరు ఇద్దరు చెరకేసుకుని నిలబడి.
ఇద్దరేంటి అటొకళ్ళు ఇటొకళ్ళు? ఇటు తిరుగు బావా, అట్ట తిరిగి కూర్చున్నావు మూలకి.
ఇటు తిరుగురా.
అటు తిరుగురా అంట.
ఆధార్ కార్డు వేస్తారు.
ఇట్లా తిరగాలి.
నేను అదే అంటే ఇటు తిరిగా.
వదిలే ఎట్నేలే కానీ
ఎట్టా తిరిగేది ఇంకా?
ఎట్ట ఇటు పూర్తిగా తిరగాలి. ఇటు యాస కూర్చుండగా.
ఉత్తరంలే మాదే. ఫోటో తీయరా.
రెండు
వీడియో తీసినాక ఒక ఫోటో తీయ, తమ్ముళ్ళు పెట్టడానికి.
సార్లే.
బొట్టు పెట్టడం దానికి అమ్మటే గంధం చేస్తున్నట్టు అక్కడ.
ఆడంటుంది.
వావ్, చందమామ చేసిందే.
అన్న పెదనాన్నకి మంచిగా అంటుంది ఎర్రగా.
స్నానం అయితే
అదేంది?
అదే ఏరుకుంటున్నాను.
మరి మళ్ళీ
ఏడే దానికి దానికి
అట్లా కట్టింది.
లైట్ వేసావు ఆడ.
అది లాస్ట్ నొక్కు, లాస్ట్ నొక్కు, లాస్ట్ది.
ఏదేసనే.
పట్టా ఉంది కానీ నీటికో పట్టల కట్టిన రాకి
మా అమ్మ ఎంత తిక్కలైతుంది అది.
కాదు కాదు ఇందాక.
నేను కట్ చేస్తలే కానీ
నేను కట్ చేస్తాను.
నాగమ్మక్క కట్టిందంట, కట్టిందంట నామని.
ఇది
నీ పని నువ్వు చేసుకుని నాకెళ్ళి చూడబాకవే.
అయిపోయింది.
దాన్ని కట్టుకో నువ్వు, గట్టు గది కట్టుకోగా
ఓ, అదే సీట్ ఇవే
ఏడు పెట్టుకునేము సీటు.
తీసేసి కవర్ వద్దు.
నోట్లో పెట్టుకోవడానికి ఉందే ఏది అది చూస్తున్నా.
తీయగా పట్టుకోరా రే. దాన్ని నువ్వు చూస్తున్నారా?
నువ్వు కూడా పట్టుకోరా.
పట్టుకొని తీసుకుని నువ్వు తీసుకోదిగా. అది పక్కన పెట్టు, దాన్ని పక్కన పెట్టు. నువ్వు కట్టవే నేను కానీ నువ్వు
ఏందా?
అది పక్కన పెట్టాలంటే
అటు పక్క కొద్దిగా చూడొద్దు అంటలే, నువ్వు చెయ్యి.
చూడబాకు, నీ పని చేసుకో. నాకెళ్ళి చూడబాకు, నీ పని నువ్వు చేసుకో.
రామమ్మాయి వద్దా?
ఒకరు పెట్టారు కాక నువ్వు పెట్టుకో.
అంతే.
పాపం మా నాయన మొక్కతే కట్టుకుంటాడు.
మీ నాయనమ్మ
వాళ్ళందరూ కొంటకూలు గారు ఏం చేస్తాం?
టిఫిన్ చేసుకొస్తే పోయింది.
ఇది పోయి కట్టి రావాలి. అలా అదట కట్టిద్ది అమ్మ, కట్టకూడదు అయినా.
ఏం కట్టొచ్చు అయ్యా, కట్టకూడదే.
చే
అసలు వాళ్ళు అప్పట్లో ఉన్నప్పుడైనా కట్టారనేది ఏమీ లేదు, తెలవదు వాళ్ళకి.
ఇప్పుడు కట్టారు అసలు.
ఆ బంధాలే
ఫ్రెండ్షిప్ బ్యాండ్ అయితే కట్టుకుంది, ఫ్రెండ్లు కట్టింది.
ఎవరు కట్టారు అది?
వాళ్ళ ఫ్రెండ్ కట్టింది కోటమ్మ.
వా ఏ కోటమ్మా.
పెద్ద ఫ్రెండ్షిప్, ఇంటి ఎదురు ఫ్రెండ్షిప్.
ఇదిగో ఇవన్నీ ఇచ్చిండు.
మా అమ్మకు కూడా కట్టారు ఫ్రెండ్.
వాళ్ళకి ఆ ప్రేమలు లేవు. ఒక అక్క చెల్లెల ప్రేమలు ఉండవు, అన్నల తమ్ములు ఉండదు. ఓడి బతికితే వాడు, ఓడి చస్తే వాడే. ఇక అంతే వాళ్ళ జలమలు. ఒకళ్ళకి ఏదైనా వచ్చిందంటే ఇలవిల వాడిపోవాలి ప్యానం, అట్లుండదు వాళ్ళకి. మరి చిన్నాగే మంచివాడే, మరి వీళ్ళు ఎట్టా పుట్టి వచ్చారు కానీ ఓడికి ఓడికి సంబంధం లేదు.
నచ్చట్లేదు.
దాసకాయలు కూడా పెడతాను ఓ మరి పెట్టలేదు దాసకాయలు.
ఏం కాదు.
అచ్చింతలేసాను చిన్న.
ఏ
ఇది
చూడవసరం లడ్డు.
వేసి ఇక నువ్వు పని నువ్వు చేసుకో. అవి పళ్ళు.
జన్నిది ఒకటి నోట్లో పెట్టు.
అది నా లడ్డు పెట్టు.
ఇంకా ఏమో పెట్టు.
ఓకేనాగా?
అంతే.